PRAJAA TV Telugu news.
అడ్డం లేకుండా సైడ్ పెట్టేసి.
రోడ్డు ఒకటి సార్. పైన 28 ఎకరం దగ్గర తూము మొత్తం బ్రిడ్జి అంతా లేదు సార్, కెనాల్ వాటర్
సార్ 4 ఏళ్ళు అవుతుంది సార్ సమస్య. అది బ్రిడ్జి లేదు, తూము లేదు, మాకు వాటర్ రావాలంటే
4 ఏళ్ళు అవుతుంది సార్.
ఒకటి చెప్పండి, ఏం కావాలి ఇందులో?
ఇందులో ఒకటి రోడ్డు సార్,
రోడ్డు ఇది ఉంది కదా,
ఇది గుంతలు పడిపోయింది సార్.
గుంతలు పడి అంతా సార్.
ఇది
మరామతులు చేయాలి.
అవును సార్.
ఓకే, ఇది
ఇది 28వ తూము వచ్చి కనీసం 4 ఏళ్ళు అవుతుంది సార్.
అక్కడి నుంచి తూము చాలా కెనాలి 4 సంవత్సరాలు అయింది,
కెనాల్ వాటర్ తూము అంతా బ్రిడ్జి పడిపోయింది, తూము కూడా లేదు సార్. అది అవతలకి రైతులు పోవడానికి దావ కూడా రస్తా బంద్ అవుతుంది సార్.
ఇబ్బంది అవుతుంది.
నీళ్ళు అవతల నుంచి అవతలకి రావాలంటే ఆ తూము అంతా పీకేసినారు. ఇప్పుడు అది మాకు కెనాల్ వాటర్ ఇప్పుడు రేపు నెలలు కానీ మళ్ళీ నెలలు కానీ వస్తాయి సార్, 2 మంత్స్. అది రెడీ కాకపోతే మాకు ఆ నీళ్ళు రావు సార్. ఆడ.
ఓకే, రైట్, చూస్తాను నేను. ఓకే,
7 kilometres sir.
so 1 కిలోమీటర్లో ఎన్ని మొక్కలు వస్తాయి?
400 sir, left 200, right sir 200 sir. 5 meters distance mandatory.
ఎంత ఒక్కొక్క దాని మీద డిస్టెన్స్ ఎంత ఉంటుంది?
పొద్దు నుంచి
మీరు వన్ సైడ్ రండి సార్, మీరు వన్ సైడ్ రండి సార్, కొద్దిగా సైడ్ రండి.
కాదు, కొంచెం సైడ్,
ఓ సైడ్ ఉన్నా, ఓ సైడ్ ఉన్నాను, ఒక సైడ్ ఉండు, ఒక సైడ్ కొద్దిగా ఫోటో తీసుకునే వరకు.
ఒక సైడ్ ఉండి పోయింది. ఉండు ఫోటో తీసుకుని ఒక సైడ్ ఉంది,
సో ఎట్లాంటి ప్లాంట్స్ మీరు వాడుతున్నారు?
సార్, ఇది మోడల్ తీసుకుంటే ఫారెస్ట్ స్పీసీస్ నియర్ బై వచ్చి నార్పల సిద్ధరాంపురం నర్సరీ ఉంది సార్. అక్కడ నారేటి, కానుగ, సీతాఫలి ఉన్నాయి సార్. ఏవైతే మొక్కలు అంటే మేకలు, గొర్రెలు, పశువులు మేయని స్పీసీస్ వాడుతున్నాం సార్. ఇది ఒకటి ఏంటంటే మ్యాండేటరీ కంచె వేసి దీన్ని
కొంచెం లెవెల్ లెవెల్ చుట్టూ అంటాను.
సార్ నర్సరీలో 2 ఫీట్ ఉన్నాయి సార్. 2 ఫీట్ మించి ఏ మొక్కలు లేవు సార్.
ఏ నర్సరీ ఇది?
సార్ సిద్ధరాంపురం నర్సరీ సార్. ఇంకా 3 నర్సరీలు కూడా ట్రై చేశాను సార్, అన్ని చోట్ల 2 ఫీట్ ఉంది.
ఎందుకు తక్కువ ఉంది?
వాళ్ళ దగ్గర ఫారెస్ట్ వాళ్ళు దాన్ని బ్రష్ వుడ్ ఫెన్సింగ్ అని చుట్టూ
సేమ్ ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కూడా అదేనా?
అన్నిట్లో సార్. ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ చేస్తున్నాం సార్. ఆ పండ్ల మొక్కలు కానీ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మనం అంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అప్రూవ్డ్ రేట్స్ మనము ఆ ఇన్స్టిట్యూషన్ నర్సరీ లోపల కూడా వస్తాయి.
మాకు ఈ టైం కావాలి అని చెప్పగలిగితే మనం ఎస్టిమేట్లోనే ఆ ప్రొవిజన్ పెట్టి వేయగలం సార్. శాంక్షన్లోనే చూసుకుని ఈ మొక్కలు మీరు ఎక్కడి నుంచి మీరు తెచ్చుకున్నా సరే, లేదా మమ్మల్ని తెప్పించమన్నా మాక్సిమం వాళ్ళనే తెచ్చుకోమంటున్నాం సార్. ఎందుకంటే మనం తెచ్చామనుకోండి సార్, రేపు ఏదన్నా అయితే కూడా మన మీద వేసేకి ఉంటుంది కాబట్టి మీరే మీ చాయిస్ ప్రకారం తెచ్చుకుంటే దాని ప్రకారంగా బతికించుకుంటాం.
ఓకే, సో మీరు డైరెక్ట్గా అతనికి పేమెంట్ ఇస్తున్నారు.
పేమెంట్ చేస్తాం. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అప్రూవ్డ్ ఇది సార్.
సరే, మీరు కొద్దిగా సర్దుకున్నా సార్.
ఇక్కడ లోకల్ సర్పంచ్ ఎవరైనా ఉన్నారా? పని చేస్తున్నారు మీరు? అంటే ఇప్పుడు ఇది వాచ్ అండ్ వాచ్ చేయడం మంచిది.
చెట్టు ఉంటే
గతంలో ఏమైనా చేశారు ఇలాంటి పని?
అర్థం కాదు. మాకు ఉపాధి హామీ పనులు కొద్దిగా బాగా కల్పించాలి సార్. మాకు ఇక్కడ పనులు లేవు, ఉపాధి హామీ లేక మాకు చాలా కష్టం అవుతున్నాయి సార్. ఎక్కడన్నా ఎప్పుడు పెడుతున్నారు సార్?
ఉపాధి హామీ పనులు ఎందుకు లేవమ్మా?
మాకు ఉపాధి హామీ పనులే పెట్టలేకపోతున్నారు.
ఏపీఓ గారు
పెడుతున్నారు రెగ్యులర్.
ఎందుకమ్మా?
ఏ పనులైనా సరే సార్, ఉపాధి హామీ కింద ఏ పనులకు వెళ్ళినా కూడా కేసేపల్లి పంచాయతీ సార్ చేస్తున్నారు సార్.
ఏ పంచాయతీది? ఈ పని మీరు చేశారా?
ఇప్పుడు లేబర్స్ చేస్తున్నారు సార్.
ఏ పంచాయతీ అమ్మా ఇది?
లేబర్ అంటే మీరు
కేసేపల్లి పంచాయతీ,
అమ్మా చూడండి, ఏ పంచాయతీ గారు ఉన్నారు.
ఇదే పంచాయతీ, ఇదే పంచాయతీ.
ఇదే పంచాయతీ.
ఏం పనులు కావాలి మీకు?
మాకు ఈ పొలంలో రైతులకు కానీ చేయమన్నా చేస్తాము, కొండ ట్రెంచులు కానీ చేస్తాం సార్.
వారం పనిసా ఈ కొండ ట్రెంచులా ఏ కావాలని అడుగుతాను.
కొండ ట్రెంచులే పెట్టండి సార్. ఇప్పుడు పెద్ద గుంతలు పెడుతున్నారు, ఆ పెద్ద గుంతలు చేయలేకపోతున్నాం.
అందరికీ పెట్టమని సార్, అందరికీ పెడితే బాగుంటుంది. పెద్ద వర్షం లేక పెద్ద
ఎందుకంటే పెద్ద గుంతలు వర్షం లేదు.
ఎందుకమ్మా అట్లా ఎందుకుంది?
బావులు తొగలేదు.
సీమ చిట్టుకుమంటే వాళ్ళ దగ్గరికి పోయి అడిగితే పెద్ద గుంతలకు పోండి అంటారు సార్.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం, నిజంగా పని లేదా?
వాళ్ళు పెద్ద గుంతలకు వెళ్ళమంటున్నారా? పెద్ద గుంతలు వర్షం లేక రావడం లేదు సార్. పెద్ద గుంతలు తీయాలంటే చాలా లోతు వల్ల తీయాలంటే అవి రావడం లేదు.
అది కాకుండా వేరే పని కావాలి.
వేరే పని ఏదన్నా కల్పించేవాను.
ఏం పని కావాలి?
ట్రెంచులు, చిన్న ట్రెంచులు ఉన్నాయి కదా సార్, ఇట్లా కొండల్లో
పెట్టండి, ట్రెంచెస్ పెట్టండి.
1 మీటర్ ఫారం పాయింట్స్ అందరూ శనివారం పనులు
అట్లా ట్రెంచులకు పెట్టమను.
ఆమె అడుగుతున్నారు కదా, పెట్టండి, ట్రెంచెస్ పెట్టండి.
చెప్పి పెద్ద గుంతలు
ఊర్లో రైతులకు పనులు లేవు. మేము మామూలుగా
అమ్మ చూడమ్మా, అట్లా కాదు,
పెట్టి అందరూ దానికే పోదామంటారు సార్. లేదు.
ప్రభుత్వం ఇప్పుడు ఫార్మ్ పాయింట్ మీద ఫోకస్ పెట్టారు. ఓకే, అది మీరు చేయడానికి మీకు ఇబ్బంది ఉంది అంటున్నారు.
ఇబ్బంది అవుతుంది సార్.
మీ పల్లెలో వేరేది మార్చేస్తాం, ఏమి ఇబ్బంది లేదు. ఓకేనా?
దానికోసం ఉంది.
ఇది అడుగు
ఇదేంటి? ఓకే సరే, అర్జీ
అర్జీ.
బావా అంటే
పరిస్థితి బాగాలేదు సార్.
పరిస్థితి బాగాలేదు సార్.
పరిస్థితి బాగాలేదు సార్. అబ్బా అంటే మనం
అర్జీ నాకు ఇస్తే ఇప్పుడు నేను చూస్తాను.
అర్జెంట్
ఒక పని చేయండి, చూడమ్మా, అమ్మా చూడమ్మా, ఇక్కడ చూడు, పీడీ గారు ఉన్నారు.
మామా.
ఇప్పుడే మీరు ఒక వైట్ పేపర్లో రాసి ఈయనకి ఇవ్వండి, నాకు వచ్చి అందజేస్తాను.
పరిస్థితి అయితే బాగలేదు సార్.
అలాగే, ఓకే, నేను వెళ్ళొస్తాను.
సరే సార్, నమస్తే సార్.